Hi hello everyone, good evening. Welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో మంచి రెసిపీని చూపించబోతున్నాను. కాదు కాదు, మంచి మెమొరీని అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీకి ఆ మెమొరీ ఏంటి అనేది చూద్దాము. ఒక చిన్న స్నాక్ కూడా గొప్ప మెమొరీస్ని క్రియేట్ చేస్తుంది కదా! అలా అనడానికి ఈ ఫ్రెండ్షిప్ని కూడా బలపరుస్తుంది అని చెప్పే ఈరోజు ఈ స్పెషల్ రెసిపీ ఏంటి, దీని స్టోరీ ఏంటి తెలుసుకోవాలంటే వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంకా దీనితో పాటు జంక్ ఫుడ్ తింటూ ఉంటాం కదా, జంక్ ఫుడ్ తిన్న తర్వాత ఏం తీసుకోవాలి అనే ఆరోగ్య చిట్కాలు కూడా చూద్దాము. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ తీసుకొని పీల్ ఆఫ్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కరివేపాకు వేసుకొని అవి వేగిన కొంతసేపటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు తిప్పుకోవాలి. ఈలోపు కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు పొటాటోస్ని ఉడికించుకోవాలి. దాని తర్వాత చల్లారిన తర్వాత పొటాటోస్ని పీల్ ఆఫ్ చేసుకొని ఇంకా ఆనియన్స్లో వేసుకొని మన సమోసాకి ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో ఆ విధంగా లోపల స్టఫింగ్ని అయితే తయారు చేసుకోవడానికి ఆనియన్స్లో ఈ పొటాటోని వేసుకొని ఒక 2 నిమిషాలు తిప్పుదాము. ఈ విధంగా 2 నిమిషాలు తిప్పిన తర్వాత ఆనియన్స్ ఫ్లేవర్ అనేది పొటాటోస్కి పట్టేసింది. ఇప్పుడు ఇందులో మనము యాడ్ చేసే చూద్దాము. 1.5 table spoon salt, 1 table spoon కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు తిప్పేసుకుందాం. ఫస్ట్ అయితే ఈ స్టఫింగ్ని తయారు చేసుకుంటున్నాం కదా, ఇంకా మెమొరీ ఏంటి అని అనుకుంటున్నారా? ఇయర్స్ బ్యాక్ హాస్టల్లో ఉండేదాన్ని. నా లోకల్ క్లాస్మేట్ రోజు బస్కి వెళ్ళొస్తూ ఉండేది. వచ్చేటప్పుడు దాని బాక్స్లో వెరైటీ వెరైటీ అయిన స్నాక్ రెసిపీస్ తీసుకొస్తూ ఉండేది. ఒకరోజు ఉండబట్టలేక నాకు ఆలు పరాటా అంటే చాలా ఇష్టము అని చెప్పాను. సో దానితో అది చాలా కష్టపడి నాకు ఆలు పరాటా తీసుకొచ్చింది. కానీ ఆ పరాటా ఏ విధంగా స్టఫింగ్ అంతా ఎక్కువైపోయి చాలా చండాలంగా ఉంది. సో దానితో అది డిసప్పాయింట్ అయ్యి నెక్స్ట్ టైం మళ్ళీ మంచిది చేసుకొస్తానని మళ్ళీ ట్రై చేసింది. కానీ మళ్ళీ అదే విధంగా వచ్చింది. అప్పుడు థర్డ్ డే ఇంకా చాలా వెరైటీగా ఈ రెసిపీని crispy potato pockets తయారు చేసుకొచ్చింది. బాక్స్లో చూస్తే ఇది పాకెట్ లాగా ఉంది. సరే టేస్ట్ చూద్దాము అని చూసేసరికి సరైన స్టఫింగ్, దానితో పాటు ఆ పాకెట్ చుట్టూతా ఎక్కువగా గోధుమ పిండి వచ్చేసి క్రిస్పీగా ఉంది. సో దానితో ఇది చాలా వెరైటీగా ఉంది. సో పరాటా చేయడం రాని వారికి ఇది మంచి రెసిపీ అని చెప్పొచ్చు. ఈ విధంగా crispy potato పాకెట్స్ని అయితే తయారు చేసింది. అప్పటి నుంచి ఈ crispy potato ప్యాకెట్స్‌ని తయారు చేస్తూ ఉంటాను. ఇంట్లో స్నాక్ ఐటెమ్ ఏది అయినా చెయ్యాలి అనుకుంటే తప్పకుండా ఇది పిల్లలకి చేసి పెడుతూ ఉంటాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇప్పుడు చూసారు కదా, గోధుమ పిండిలో వాము వేశాను. ఎందుకంటే చపాతీ పిండితో సాల్ట్‌తో పాటు వాము వేసుకోండి, చాలా డిఫరెంట్‌గా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే వీటినైతే ఈ విధంగా చపాతీలాగా చేసుకొని దాన్ని తర్వాత మడత పెట్టుకున్న తర్వాత ఈ విధంగా రోల్‌లాగా చేసి ఆ రోల్‌ని కట్ చేసి మళ్ళా చిన్న చిన్నగా ఉన్న ఆ రోల్స్‌ని మళ్ళీ చిన్న చపాతీలాగా చేసేసి దాని లోపల మనం ఇప్పుడు తయారు చేసుకున్న పొటాటో మిశ్రమాన్ని పెట్టుకొని పాకెట్స్‌ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా చేయాలి. ఇందులో ఆలు పొటాటో మిశ్రమంలో ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత వీటిలో వేసేసి pockets లాగా తయారు చేసుకోవడమే. దీనిలాగా కాకపోయినా ఇంకో టైప్ కూడా పెట్టాను, అది కూడా చూడండి. ఇప్పుడైతే జంక్ ఫుడ్ తిన్న తర్వాత కొంచెం మనకి అన్ఈజీగా ఉంటుంది. అలాంటి టైంలో కొన్ని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతే మనకి ఆ అన్ఈజీనెస్ అని ఉండదు. బిర్యానీ తింటూ ఉంటాం కదా, బిర్యానీ తిన్నాక ఒక గ్లాస్ మజ్జిగ తాగండి. దానివల్ల డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది. దాని తర్వాత వేయించిన వంటలు, పూరీలు ఇటువంటి స్నాక్ ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఒక హెర్బల్ టీ తాగితే మంచిది అంట. అదేవిధంగా కారం ఎక్కువగా స్పైసీగా ఉన్నవి తీసుకున్నప్పుడు అరటిపండు చాలా మంచిది. ఇప్పుడు చిప్స్ తిన్నాక ఒక పుచ్చకాయ తింటే చాలా మంచిది అంట. ఈ విధంగా నూడిల్స్ తిన్నాక ఒక దోసకాయ ముక్క తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది అని చెప్తున్నారు. ఈ విధంగా జంక్ ఫుడ్ తర్వాత ఇలాంటివి తీసుకున్నట్లయితే మనకు అన్ఈజీనెస్ అనేది ఉండదు. డైజెషన్ ఇష్యూస్ అనేవి రాకుండా మనకి స్టమక్ అనేది సపోర్ట్ చేస్తుంది. ఈ విధంగా మనము ఈ స్టఫింగ్‌ని చపాతీలో పెట్టుకున్నాం కదా, దీనిని చివర్లా ఈ రోలర్‌తో ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని ఈ విధంగా చుట్టూ తాచులు వేసేసుకుందాం. దానివల్ల మనకి ఇది చాలా బాగా వేగుతుంది, క్రిస్పీగా కూడా అవుతుంది. మనకి ఆలు పరాటా రానప్పుడు ఈ విధంగా మనము స్టఫింగ్‌ని ఈ విధంగా చేసుకుంటే పాకెట్స్‌లో నుంచి ఆ స్టఫింగ్ అనేది బయటికి రాదు. ఇది రాని వాళ్ళ కోసం మాత్రమే, ఆలు పరాటా రాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా పిల్లలు ఏదైనా వెరైటీ స్నాక్ అడిగినప్పుడు కూడా ఇది పనికొస్తుంది. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పాకెట్‌ని వేసేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఎర్రగా వేగే వరకు కొంచెం పూరిలాగా ఉబ్బుతుంది. దాని తర్వాత మనకి క్రిస్పీనెస్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మనమైతే రెండు వైపులా ఎర్రగా వేయించుకొని ఈ విధంగా మిగిలిన వాటిని కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వీటిని అయితే తయారు చేసుకున్నాను. ఇంకో టైప్ ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది కూడా చూద్దాము. ఈ విధంగా మామూలుగా రౌండ్‌గా చేసేసుకొని కూడా వేసుకోవచ్చు. మనం ఈ విధంగా రౌండ్‌గా చేసేసుకొని ఆయిల్లో వేసుకోవడం వలన ఏంటి అంటే లోపలిది సరిగా ఉడకడం లేదు.
అన్న అనుమానం, దానితో పాటు ఇంకా మనకి అది ఎక్కువగా అయిపోతుంది స్టఫింగ్ అనేది. సో దానితో మనకి తినాలి అని కూడా అనిపించదు. ఇప్పుడు ఈ crispy pockets లాగా చేసుకున్న వాటిని అయితే ఇంకా పాకెట్స్కి ఆలు పెట్టుకున్న స్టఫింగ్కి ఈక్వల్గా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri Kitchen channel. Thank you so much. Bye. Good night.